అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. డీలిమిటేషన్పై తమిళనాడు వేదికగా జరిగిన సమావేశాలకు తెలంగాణ నుంచి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారు హాజరయ్యారు. డీలిమిటేషన్ జనాభా ప్రాతిపదికన జరుగుతుందా లేదా, దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందా లేదా అనే అంశాలను పక్కకు పెడితే రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందనే అభిప్రాయం నడుమ ఒకే వాదనను వినిపిస్తూ ఒకే వేదికను పంచుకుంటూ తెలంగాణ నుంచి అధికార ప్రతిపక్ష పార్టీలు తమ రాష్ట్రం తరపున మాట్లాడడాన్ని ఖచ్చితంగా అభినందించాలి. రేవంత్ రెడ్డి గారు, కేటీఆర్ గారు ఒకే వేదికను పంచుకోవడంపై బీజేపీ నేతలు రాజకీయ విమర్శలు చేస్తున్నప్పటికీ రాష్ట్రానికి నష్టం చేయొచ్చనే అంశంపై రేవంత్ రెడ్డి గారు, కేటీఆర్ గారు ఉమ్మడిగా గళం వినిపించడాన్ని మాత్రం ప్రజలు స్వాగతిస్తారు. ఆంధ్రప్రదేశ్ నుంచి డీలిమిటేషన్పై జగన్ గారు లేఖ రాయడం తెలిసిందే. డీలిమిటేషన్పై టీడీపీ, జనసేన అధినేతల నుంచి ఇప్పటి వరకు స్పందన లేదు. అయితే డీలిమిటేషన్ జనాభా ప్రాతిపదికన జరిగితే ఆంధ్రప్రదేశ్కి సైతం నష్టమనే భావన కూటమి నేతల్లోనూ ఉంది. అందుకే చంద్రబాబు గారు పిల్లల్ని కనాలని ప్రజలకు సలహాలు ఇస్తున్నారు. ఒకవైపు తెలంగాణలో ఇదే అంశంపై అధికార ప్రతిపక్ష పార్టీలు తమ వాదనను వినిపిస్తూ భేషజాలకు పోకుండా ఒకే వేదికను పంచుకుంటున్నాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాష్ట్ర ప్రయోజనాలను వెనక్కు నెట్టి తమ రాజకీయ ప్రయోజనాలకే పెద్దపీట వేయడాన్ని గతంలో నుంచి చూస్తూనే ఉన్నాం. అప్పట్లో ప్రత్యేక హోదా మొదలు పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వంటి అనేక ముఖ్యమైన అంశాల్లోనూ రాష్ట్రానికి అన్యాయం జరిగినా ఉమ్మడి కార్యాచరణ కాదు కదా, కనీసం ఒకే వాదనను కూడా బలంగా వినిపించిన దాఖలాలు లేవు. ఇక అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకే వేదికను పంచుకోవడం అసాధ్యమనే చెప్పాలి. డీలిమిటేషన్ సమావేశంతో తెలంగాణ రాష్ట్రానికి చెందిన సమస్యలపై తమ ఉమ్మడిగా గళాన్ని వినిపించడానికి సిద్ధమని తెలంగాణ నేతలు నిరూపించారు. ఎడమొహం పెడమొహంగా ఉండే ఆంధ్రప్రదేశ్ నేతలు ఎప్పటిలాగే చెరోదారిలో వెళ్లడమో లేకుంటే సమస్యలపై మౌనంగా ఉండడమో చేస్తున్నారు.